ముదిరాజు ముద్దుబిడ్డల కోరిక గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎనలేని ప్రయత్నం చేయగా, మరి గౌరవ శాసనసభ్యులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారు ఈరోజు పరిగి నియోజకవర్గ ముదిరాజు బిడ్డలకు ఒక స్థలాన్ని కేటాయించడం, మరి అదేవిధంగా భవనాన్ని కూడా శంకుస్థాపన చేయడానికి రేపు నిర్ణయించడమైనది. అయితే రేపు తేదీ బుధవారము పదవ తారీఖు నాడు అదేవిధంగా పదకొండు గంటలకు ఈ యొక్క భారీ బహిరంగ సభ నిర్వహించబడుతుంది. ఈ యొక్క సభకు ప్రతి ముదిరాజు ముద్దుబిడ్డ ప్రతి కుటుంబం నుంచి మరి అందరూ రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ యొక్క భవనము హనుమంతు ముదిరాజు కానీ, రామస్వామి అన్న కానీ, ఇంకెవరిది కానీ కాదు. ఇది ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు ముదిరాజు బిడ్డకు అందరిది కాబట్టి నాది నీది అనకుండా మరి అదేవిధంగా ఏదైతే పార్టీలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి. ఎందుకంటే మీ వంతుగా మీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్క కుటుంబం నుంచి మరి మీరు హాజరు కావాల్సిన అవసరం ఉంది. దీంట్లో మరి యువకులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, మరి అదేవిధంగా ఏవైతే మండల అధ్యక్ష కార్యదర్శులు, మరి గ్రామ అధ్యక్ష కార్యదర్శులు, మత్స్యశాఖ కమిటీల నాయకులు, అధ్యక్షులు, కార్యదర్శులు, మరి మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరై పెద్ద దిగ్విజయం చేయాల్సిన అవసరం ఉంది. గౌరవ శాసనసభ్యులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారికి కూడా హృదయ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎవ్వరు కూడా ఊహించింది కొన్ని సంవత్సరాల నుంచి నెరవేరని కలన ఈరోజు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారు నెరవేరుస్తా ఉన్నారు. అందువలన మీరందరూ కూడా అభినందించడానికి, అదేవిధంగా మా యొక్క భవన శంకుస్థాపనకు మీరందరూ కూడా విచ్చేసి ఈ యొక్క సభను దిగ్విజయపరచగలరని. ఎందుకంటే ఈ యొక్క సభతోటి మన ముదిరాజుల యొక్క ఐక్యత, అదేవిధంగా మన ముదిరాజులకు మరి అభివృద్ధి కార్యక్రమంలో ముందుకొచ్చే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి వాళ్ళు వీళ్ళని కూడా మీరు అందరూ కూడా మరి భేదాభిప్రాయాలు పెట్టుకోకుండా మీ సొంత వాహనాలతోటి, సొంత ఖర్చులతోటి మీరందరూ స్వచ్ఛందంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి దిగ్విజయపరచగలరని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మరి భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగినది. ఈ యొక్కది కూడా ఈ యొక్క పరిగిలో కూడా ముదిరాజు సమన్వయ సంఘం అని.